ప్రస్తుతం వేసవకాలం సీజన్ నడుస్తుంది కదండి. ప్రస్తుతం మామిడి పళ్ళు సీజన్ అన్నమాట. వేసవకాలం అంటేనే మామిడి పళ్ళు అనేక రకాలు, బంగినపల్లి, చెరుకు రసాలు, నూజివీడు రసాలు, అబ్బో చాలా రకాలు ఉంటాయి. ఏ కాయ టేస్ట్ ఆ కాయదే, ఒక కాయ టేస్ట్ ఒక కాయకు ఉండదు. కానీ మామిడి పళ్ళలో మంచి టేస్ట్ ఉన్న మామిడి పండు పండూరి మామిడి, పండూరి మామిడి పండు. మా తోటలో ఉడతలు బాగా ఎక్కువగా ఉంటాయి. మా తోటలో పండు ఏ పండు పక్వానికి వచ్చినా ముందు ఉడతలే తింటాయి. అవి తిన్న తర్వాత మాకు తెలుస్తాయి కాయలు పక్వానికి వచ్చినాయి, పండుకు వచ్చాయి. పక్షులు చాలా రకాల పక్షులు ఉంటాయి, అవి కూడా పళ్ళు తింటూ ఉంటాయి. ఇక ఈ పండూరి మామిడి పండు ఈ కాయలు చాలా చిన్నవిగా ఉంటాయి, అరిచేతిలోకి సరిపోతాయి, గుండ్రంగా టెన్నిస్ బాల్ కంటే చిన్నవి ఉంటాయి. ఈ ఆకుపచ్చ రంగులోనే ఉంటాయి. మామూలుగా మిగతా మామిడికాయలాగా పసుపు పచ్చ రంగులోకి పండవు. ఈ ఆకుపచ్చగా ఉన్న కాయలు కొద్దిగా లేటుగా వస్తాయి పక్వానికి, అంటే ఇంచుమించు మే నెలాఖరికి కానీ జూలై ఫస్ట్ వీక్లో కానీ వస్తాయి. ఇవి పక్వానికి వచ్చిన తర్వాత కాయలు బాగా పండితే కిందకి రాలుతాయి. కిందకి రాలడం మొదలెట్టాయంటే కాయలు పండినట్లు లెక్క. ఈ కాయ రుచి చాలా వెరైటీగా ఉంటుందండి. అంటే ఒక రెండు మూడు రకాల మామిడి పళ్ళు మిక్సీలో జ్యూస్ చేస్తే ఏ టేస్ట్ వస్తుందో అలా టేస్ట్ వస్తుంది. వెరైటీ చాలా తీయగా ఉంటాయి. ఈ మామిడి పళ్ళు పక్వానికి వచ్చిన వెంటనే రాలుతాయండి, కిందకి రాలిపోతూ ఉంటాయి. ఈ రాలటం మొదలెట్టాయంటే ఈ పండుతున్నట్టు లెక్క. మేమైతే కిందకి రాలిన కాయలు మాత్రమే జాగ్రత్త చేసుకుని తింటూ ఉంటాం. లేకపోతే కాయలన్నీ కోసేసి ఒక్క నాలుగైదు రోజులు గడ్డిలో కనుక పెడితే బాగా పండుతాయి. పసుపు రంగు మట్టుకు రావు, గ్రీన్ కలర్లోనే ఉంటాయి.
లోపల మటుకు గుజ్జు చాలా పసుపచ్చ రంగులో ఉంటాయి. అగో చూడండి, ఒలుస్తున్న కాయని ప్యూర్ ఎల్లో. బత్తాకాయ ఒలిచినట్టుగా ఒలిచేసుకోవచ్చు మనం. ఈ ఒక్క కాయకి ఆ ఫెసిలిటీ ఉంది. మనం బత్తాయితనంలో ఒలిచినట్టుగానే బత్తాకాయకి పై పొర ఒలిచినట్టుగానే ఒలిచేసుకుని హాయిగా తినచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. గుజ్జు ఎక్కువగా ఉంటుంది. టెంక కూడా బాగా చిన్నది, చాలా చిన్న టెంక ఉంటుంది. గుజ్జు చాలా ఎక్కువ ఉంటుంది. అగో చూడండి ఎంత గుజ్జు వస్తుందో. మొత్తం కాయ అంతా కూడా గుజ్జే, తీయగా ఉంటుంది. టెంక మాత్రం బాగా చిన్నది. ఈ కాయలు మార్కెట్లో కూడా మనకి బాగా అరుదుగా దొరుకుతాయి, చాలా తక్కువ దొరకడం. ఒకవేళ ఎక్కడైనా దొరికినా కాయలు కాసు కొద్దిగా ఎక్కువగానే ఉంటుంది. కాయ ముప్పై రూపాయల దాకా ఉంటుంది. పండూరి మామిడి పళ్ళు.